హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను సిరి. నైజాం బాద్షా ఇప్పుడు ఎక్కడ చూసినా ఒక్కటే పేరు వినిపిస్తుంది. ఎక్కడంటే ఇక్కడ ఇండియాలోనే కాదు, ఇక్కడ నైజాం అంటే ఆంధ్ర ఏదైనా కానీ ఒక్క పేరు మాత్రం వినిపిస్తుంది, అదే మన rebel star Prabhas and Kalki movie గురించి. అండ్ ఇప్పుడు నేను వై నైజాం బాద్షా అన్నాను అనేది మీకు అందరికీ ఒక డౌట్ వస్తుంటుంది కదా. ఎందుకన్నానంటే సిక్స్టీ సిక్స్టీ క్రోర్స్ షేర్ని తను రీచ్ అయ్యాడు. అంటే ఇంతకుముందు చాలామంది రీచ్ అయినా కూడా ఒకటి రెండు సినిమాలకి మాత్రమే అయిపోయారు. కానీ ప్రభాస్ గారి మూవీస్ మాత్రం three movies sixty per sixty crores షేర్స్ని అయితే రీచ్ అయింది. సో ఇంకా అంటే ఇంకా ఎంత వసూలు చేస్తుంది అంటే ఇంతకుముందు ఎవరు వసూలు చేశారు ఏంటనేది మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే శ్రీ.
సార్, ఇప్పుడు అందరూ అంటే నార్మల్గా బాలీవుడ్ బాద్షా అని చెప్పేసి మనం మాట్లాడతాం, కాకపోతే ఇప్పుడు కొత్తగా నైజాం బాద్షా అని చెప్పేసి మనం మాట్లాడుతున్నాం ప్రభాస్ గారి గురించి. అంటే ఇప్పుడు ఏంటంటే ఈ Kalki మూవీతోని ఎక్కడ చూసినా కూడా ప్రభాస్ గారి పేరు, అంటే ఇంతకుముందు బాహుబలితోని సలార్తోనే చూసాం, కానీ ఈసారి Kalkiతో మాత్రం మామూలుగా లేదు, చిన్నపిల్లల దగ్గర నుంచి కూడా మాట్లాడుతున్నారు. సో ఇప్పుడు ఏంటంటే షేర్స్ పరంగా చూసుకుంటే నైజాం బాద్షా అయిపోయారు ప్రభాస్. అంటే సిక్స్టీ క్రోర్స్ షేర్ని రాబట్టారంటే అంటే తన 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 ముందు ఎంతోమంది ఉన్నారు, కాకపోతే ఒకటి రెండు సినిమాలకు పరిమితమయ్యారు. కానీ తన ఈ తన మూవీస్ మాత్రం త్రీ మూవీస్ మాత్రం రీచ్ అవ్వడం జరిగింది. సో ఇది ఇంకా కొనసాగిస్తా కొనసాగి కొనసాగే అవకాశం ఉందంటారా, లేకపోతే ఇంక ఇంతే అంటారా?
చాలామంది లేరు యాక్చువల్గా నైజాంలో. మొట్టమొదట సిక్స్టీ క్రోర్ మార్కు షేర్ మార్క్ని దాటినటువంటి హీరో ప్రభాసే.
ఫస్ట్ నుంచి
First very first film Baahubali two. So అప్పుడు దాకా sixty crores only Nizam area, Telangana మొత్తాన్ని నైజాం ఏరియాగా మన సినిమా పరిభాషలో పిలుస్తారు కాబట్టి అక్కడ సిక్స్టీ క్రోర్ మార్కును అందుకున్నటువంటి, సిక్స్టీ క్రోర్ షేర్ మార్కును అందుకున్నటువంటి మొట్టమొదటి సినిమాయే ప్రభాస్ నటించినటువంటి బాహుబలి టూ.
ఓకే,
సో తర్వాత సలార్ కూడా అది సాధించింది. అయితే హయ్యెస్ట్ షేర్ సాధించినటువంటి సినిమా వచ్చేటప్పటికి ట్రిపుల్ ఆర్. అది అది వంద కోట్ల పైనే షేర్ సాధించింది ఒక్క నైజాం ఏరియాలోనే.
వావ్,
సో అగ్రస్థానం అయితే అదే. సో ఆ సినిమాలో రామ్ చరణ్, జూనియర్ ఎన్టీఆర్ నటించారు కాబట్టి క్రెడిట్ వాళ్ళకి వెళ్ళింది, ఇద్దరికి ఇద్దరికి వెళ్ళింది.
షేర్ చేసుకున్నారు అక్కడ కూడా వాళ్ళు.
సో వేరాజ్ అరవై కోట్లు ఆ మార్కు దాటిన సినిమా మొత్తం ఇప్పటివరకు నాలుగే నైజాంలో. ఇందా ట్రిపుల్ ఆర్ఏ కాకుండా ఆ మిగతా మూడు మూడు కూడా ప్రభాస్వే కావటం ఇక్కడ విశేషం. అందుగురించి అంటే సిక్స్టీ క్రోర్ షేర్ మార్కును అందుకున్న మూడు సినిమాలతో అందుకున్నటువంటి నైజాం ఏరియాలో ఒకే ఒక్క స్టార్ ఎవరంటే ప్రభాస్. ప్రభాస్ ఆల్రెడీ బాలీవుడ్ బాదుషాలు లేకపోతే తెలుగు బాదుషాలు ఇవన్నీ ఉండొచ్చు, కానీ తను ఇండియన్ ఇండియన్ బాక్స్ ఆఫీస్ బాద్షా. ఎందుకంటే తన బాహుబలి టూ అనేది పద్దెనిమిది వందల కోట్లు ప్రపంచవ్యాప్తంగా సాధిస్తే, దంగల్ సినిమా రాకముందు వరకు రికార్డు దాని మీదే ఉంది. ఇది హిందీలో కూడా హిందీలో కూడా హయ్యెస్ట్ కలెక్ట్ చేసినటువంటి సినిమాగా బాహుబలి టూనే నిలిచింది. దాని తర్వాత దంగల్ వచ్చి సో ఆ క్రెడిట్ అది తీసుకుంది. సో ఇప్పుడు మనం ఈ నైజాం గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి నైజాం నిజంగానే ఆ ఏరియా ఎందుకనో ప్రభాస్కి, అంటే తెలుగు నాట మొత్తం చూసుకుంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏపీ కంటే కూడా తెలంగాణలోనే ప్రభాస్కి ఎక్కువ ఆదరణ లభిస్తుందా అన్న ఒక సందేహం కూడా మనకు వస్తుంది. సో అట్లా అంటే ఈ ప్రాంతంలో ఇప్పుడు కూడా చూసుకుంటే Kalki అనే సినిమా కూడా చూసుకుంటే నైజాంలో మిగతా రెండు ప్రాంతాలు రాయలసీమలో సీడెడ్ అంటాం, అది కొంచెం చిన్న ఏరియా అనుకోండి. తర్వాత మొత్తం మిగతా ఆంధ్రప్రదేశ్ అంతా ఆరు జిల్లాల కింద విభజించారనమాట. ఏది బాక్స్ ఆఫీస్ పరంగా నెల్లూరు, గుంటూరు, కృష్ణా, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, ఉత్తరాంధ్ర. సో అంటే వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం వచ్చేసి ఉత్తరాంధ్ర కింద వస్తాయి. సో గో ఉభయ గోదావరి జిల్లాలో వచ్చి తూర్పు గోదావరి ఒకటి, పశ్చిమ గోదావరి అట్లా తీసుకున్నారు. అట్లా కృష్ణ, గుంటూరు వచ్చేటప్పటికి ప్రకాశం, గుంటూరు కలిపి గుంటూరు జిల్లా కింద వచ్చినాయి అనమాట. ఇక్కడ సినిమా బాక్స్ ఆఫీస్ పరంగా నెల్లూరు నెల్లూరే.
అవును,
సో ఆల్మోస్ట్ కృష్ణా, గుంటూరు ఈక్వల్గా ఉంటాయి. కెపాసిటీ ఎప్పుడు కూడా కలెక్షన్స్ చూసుకున్నా కూడా దగ్గర దగ్గరగా వస్తాయి ఏ సినిమా అయినా కూడా. సో ఇదంతా కొంచెం తక్కువ అనిపిస్తుంది. Kalki చూసుకుంటే రికవరీ ఏదైతే ఉందో అక్కడైనా ప్రీ బిజినెస్ వాల్యూకి, అలాగే రిలీజ్ అయిన తర్వాత వచ్చినటువంటి కలెక్షన్స్ అవి చూసుకుంటే నైజామే త్వరగా అటు సీడెడ్ కానీ మిగతా ఆంధ్రప్రదేశ్ అంతా కానీ చూసుకుంటే వాటితో పోల్చుకుంటే నైజాంలోనే త్వరగా బ్రేక్ ఈవెన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో ఆ వివరాలు ఒకసారి నేను మీకు చెప్తాను, మనకు వచ్చినటువంటి వివరాలు. సో నైజాంలో నేను ఇందాక మీకు ముందు చెప్పినట్టుగా ట్రిపుల్ ఆర్ హయ్యెస్ట్ అన్నాను కదా, అది మనకి అందిన లెక్కల ప్రకారం నూట పదకొండు ఆల్మోస్ట్ నూట పన్నెండు కోట్లు, అంటే నూట పదకొండు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయలు వచ్చింది షేర్ వసూలు చేసింది అది ట్రిపుల్ ఆర్ మూవీ అనేది.
ఓకే,
ఆ తర్వాత ప్లేస్లో సలార్, అది almost seventy one point five crores అది షేర్ రాబట్టింది. ఆ next Baahubali two sixty eight crores ఉంది.
వా
సో ఇప్పుడు Kalki వచ్చి sixty three point five crores. So ఇది కేవలం ఆరు రోజుల్లోనే ఈ షేర్ అనేది Kalki అనేది రాబట్టగలిగింది. తర్వాత ఫిఫ్త్ ప్లేస్లో ఉన్నటువంటి అలా వైకుంఠపురంలో forty four point eight eight, అంటే మిగతా సినిమాలు ఏవి కూడా fifty share fifty crores share కూడా క్రాస్ చేయలే. సో వేరాజ్ ఈ నాలుగు సినిమాలు ట్రిపుల్ ఆరు, సలారు, బాహుబలి టూ, Kalki ఈ నాలుగు వచ్చేసి more than sixty crores only నైజాంలో అవి వసూలు చేయటం జరిగింది. అందుకని మనం ఇప్పుడు ప్రభాస్ని నైజాం బాద్షా అని చెప్పేసి పిలుస్తున్నాం.
మేబీ నాకు తెలిసి కొన్ని రోజుల్లోనే తన రికార్డ్ని తనే బ్రేక్ చేసుకుంటాడేమో సార్.
ఖచ్చితంగా, ఎందుకంటే ఇంకా దానికి లైఫ్ అనేది ఉంది కాబట్టి ఇప్పుడు ఆరు రోజులైంది. భారతీయుడు టూ జూలై ట్వెల్త్న వస్తూ ఉంది. సో ఈ లోపల సాధ్యమైనంత వరకు పదకొండవ తేదీ వరకు మ్యాక్సిమం అది ఎంత రాబట్టగలుగుతుందో అది రాబట్టుతుంది. భారతీయుడు టూ వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా థియేటర్లన్నీ కూడా దానికి వెళ్తాయి కాబట్టి ఎక్కువ సంఖ్యలో అప్పుడు తగ్గే అవకాశం ఉంది. సో ఇప్పుడు ఓవరాల్ కలెక్షన్ వచ్చేటప్పటికి మనం చూసుకుంటే ఆరు రోజుల్లో అంటే మంగళవారం వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లో Kalki నూట ఇరవై తొమ్మిది కోట్ల పైనే షేర్ రాబట్టింది.
ఓకే
అంటే ఆల్మోస్ట్ రెండు వందల ఒక కోట్ల గ్రాస్ అనమాట, కేవలం తెలుగు రాష్ట్రాల వరకే. సో ఇందులో ఈ ఆరు రోజుల్లో నైజాం ఇందాకే చెప్పుకున్నాం అరవై మూడున్నర కోట్లు నైజాంలో వస్తే, సో ఆంధ్రాలో యాభై కోట్లు పైన వచ్చింది. అంటే ఆంధ్ర మొత్తం కలిపినా కూడా, అంటే సీడెడ్ పక్కన పెడితే నైజాంలోనే ఎక్కువ ఉంది. అట్లాగే సీడెడ్ అంటే రాయలసీమ చూసుకుంటే దగ్గర దగ్గర పదిహేను కోట్ల రో పదిహేను కోట్ల షేర్ వచ్చిందనమాట. సో ఓవరాల్గా నూట ఇరవై తొమ్మిది కోట్ల పైనే షేర్ వచ్చింది. కర్ణాటక చూసుకుంటే ఇరవై ఒక్క కోట్లు వచ్చింది. తమిళనాడు చూసుకుంటే దగ్గర దగ్గర పదమూడు కోట్లు వచ్చింది. కేరళ ఆరు కోట్ల ఎనభై లక్షల దాకా వచ్చింది. అట్లాగే మిగతా హిందీ మొత్తం నార్త్లో చూసుకుంటే డెబ్భై ఒకటి సెవెంటీ వన్ పాయింట్ ఫైవ్ పైనే వచ్చింది.
ఓకే
సో అట్లాగే ఓవర్సీస్లో చూసుకుంటే డెబ్బై తొమ్మిది కోట్ల పైన వచ్చింది. సో ఇట్లా ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే మూడు వందల ఇరవై కోట్ల పైనే షేర్ ఇప్పటివరకు రాబట్టింది. మొత్తం దీనికైనటువంటి ప్రీ బిజినెస్ వాల్యూ వచ్చేటప్పటికి మూడు వందల డెబ్భై కోట్లు. సో అంటే ఎయిటీ సిక్స్ పర్సెంట్ రికవర్ అయిపోయింది.
రికవర్ అయిపోయింది.
ఇంకా జస్ట్ మనకి ఫోర్టీన్ పర్సెంటే ఇంకా మనకి రావాల్సి ఉంది. అయితే ఇందులో ఇప్పటికే ఓవర్సీస్ అనేది బ్రేక్ ఈవెన్ అయిపోయింది, కేరళ బ్రేక్ ఈవెన్ అయిపోయింది. ఈ రెండు కూడా మనం నిన్ననే చెప్పుకున్నాము, మాట్లాడుకున్నాము. సో ఇంకా మిగతా వచ్చేటప్పటికి నైజాం వాల్యూ వచ్చేసి sixty five crores. So almost sixty three point five వచ్చేసింది. అంటే బ్రేక్ ఈవెన్కి ఇంకొక just one and half crore డెఫిసిట్లో ఉంది. ఈ రోజుతో అది కూడా వచ్చేస్తుంది. సో రేపటి అంటే ఈ రోజుతోనే అది నైజాం ఏరియాలో ప్రాఫిట్ జోన్లోకి వచ్చేస్తున్నట్టు లెక్క. అలాగే రాయలసీమ వచ్చేటప్పటికి ఇరవై ఏడు కోట్లు మామూలుగా దానికి అయిన బిజినెస్. సో ఇప్పటికి దగ్గర దగ్గర పదిహేను కోట్లు మాత్రమే వచ్చిందనమాట. సో అట్లాగే ఆంధ్ర మొత్తం చూసుకుంటే డెబ్భై ఆరు కోట్లు దాని బిజి ప్రీ బిజినెస్ వాల్యూ. సో ఆ డెబ్భై ఆరు కోట్లకి ఇప్పుడు వచ్చింది యాభై కోట్ల, సుమారు యాభై ఒక్క కోట్లే. సో ఇంకా రావాలి.
ఇంకా రావాల్సింది, ఇంకా ట్వంటీ పర్సెంట్ రావాలి.
సో ఈ రకంగా చూసుకున్నా కానీ మనం నైజాం బాదుషా అనే అని కరెక్ట్గా అనటానికి ఇది సరిపోతుంది అనమాట. అంటే నైజాం చాలా ఎక్కువగా నైజాం ప్రజలు ప్రభాస్ సినిమాని ఆదరిస్తూ ఉన్నారు. సో ఈ Kalki so మరోసారి తను నైజాం బాదుషా అనే విషయాన్ని ప్రభాస్ ప్రూవ్ చేసుకున్నాడనే చెప్పాలి. సో నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ రాజాసాబ్ వస్తూ ఉంది, మరి దాంతో అది మళ్ళీ కంటిన్యూ చేస్తాడా ఈ ట్రెండ్ని అనేది చూడాలి. ఎందుకంటే వరుసగా ఒక రాజాసాబ్ తప్పితే అంటే రా అతను ఇప్పుడు అన్నీ కూడా హై బడ్జెట్ ఫిలిమ్సే చేస్తున్నాడు. వాటిలో రాజాసాబ్ అనేది కొంచెం తక్కువ బడ్జెట్ ఫిలిం అనే చెప్పాలి. కానీ దాని తర్వాత రాబోతున్నటువంటి సలార్ టూ కానివ్వండి, స్పిరిట్ కానివ్వండి, మళ్ళీ Kalki పార్ట్ టూ కానీ ఇవన్నీ కూడా మళ్ళీ హై బడ్జెట్ ఫిలిమ్సే. సో అట్లా హై బడ్జెట్ ఫిలిమ్స్ ఎప్పుడూ కూడా తన భుజాల మీద మోసే హీరోగా, నిర్మాతలకు భరోసా ఇచ్చే హీరోగా ప్రభాస్ నిలుస్తున్నాడు. సో ఈ ట్రెండ్ ప్రస్తుతం ఉన్న ట్రెండ్ అంటే ఇప్పుడు అక్కి ఆరు వందల కోట్ల పైనే గ్రాస్ కలెక్ట్ చేసేసింది. ఆమీర్ ఖాన్ తర్వాత నిన్న చెప్పుకున్నాం ఐదు వందల కోట్ల గ్రాస్ సినిమాలో ఎట్లయితే ఆమీర్ ఖాన్కి సమం చేశాడో, ఆమీర్ ఖాన్ గత నలభై ఆయన రికార్డులో ఉన్నటువంటి ఏవైతే more than five hundred crore gross films ఏవైతే ఉన్నాయో యాక్చువల్గా అవి more than six hundred crores gross films అనమాట.
అవును సార్,
సో ఇప్పుడు ఆ రికార్డును కూడా ప్రభాస్ ఈక్వల్ చేసేసాడు. సో దాని తర్వాత మిగతా హీరోలు అంతా కూడా ఆ తర్వాత వీళ్ళ తర్వాత స్థానాల్లోనే ఉన్నారు.
అంటే ఇప్పుడు ఇప్పటివరకు చూసుకుంటే సార్, ఇప్పుడు మీరు ఇందాక చెప్పారు నైజాంలో ట్రిపుల్ ఆర్ హండ్రెడ్ క్రోర్స్ని చేసిందని, మరి ఇప్పుడు Kalki ఆ రేస్లో ఉందంటారా? మరి అక్కడ వరకు రీచ్ అయ్యే అవకాశం?
అక్కడ దాకా వెళ్ వెళుతుందంటే సందేహమే. బట్ సలార్ని దాటే అవకాశాలు చాలా ఉన్నాయి.
ఓకే.
అంటే ప్రభాస్ సినిమాల్లో టాప్ పొజిషన్లోకి వచ్చే అవకాశం అయితే ఉంది. సో మరి అదే అంటే నూట పదకొండు కోట్లు. సో దాని రేంజ్ ఇంకా చాలా పెద్దది కాబట్టి అంత దాకా రావటం కష్టం ఇది. వేరాజ్ డెబ్బై కోట్లు ఈజీగా దాటేస్తుంది, బహుశా డెబ్బై ఐదు కోట్ల వరకు కూడా రావచ్చు. సో ఆ రకంగా చూసుకుంటే డెబ్బై ఒక్క కోట్లతోటి ఉన్నటువంటి అంటే ప్రభాస్ సినిమాలు ఇప్పటివరకు హయ్యెస్ట్ కలెక్ట్ చేసిన సినిమా నైజాంలో.